ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ టాపిక్ ఏంటి అంటే, మీ బంధం గురించి మీ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ యొక్క ఆలోచనలు, థాట్స్, ఇంటెన్షన్స్ ఇవన్నీ కూడా మీ బంధం గురించి ఎలా ఉన్నాయి అనేది మనం చూద్దాము. ఈ వ్యక్తి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, కమ్యూనికేషన్లో ఉండి కూడా ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళు ఏది కూడా మాట్లాడకుండా, సో ఏది డిస్కస్ చేయకుండా ఇలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళకైనా సరే ఈ వీడియో అనేది రెజనేట్ అవుతుందన్నమాట. అంటే మీ బంధం గురించి మీ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో పర్సనల్ రీడింగ్ అనేది చాలా సేఫ్ అండి, ఎవ్వరికి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. తీసుకునే మీకు రీడింగ్ ఇచ్చే నాకు మన ఇద్దరి మధ్యనే ఏ డీటెయిల్స్ అయినా సరే, ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే ఏదైనా ఉండిపోతుంది. సో దాని గురించి భయపడాల్సిన అవసరమే లేదు. చాలామందికి కూడా పర్సనల్ రీడింగ్ అవసరం ఉండి వాళ్ళు సో ప్రాబ్లం అవుతుందేమో తీసుకుంటే అనే భయంతో బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. చాలామంది నన్ను అడుగుతున్నారు కూడా. సో అటువంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే, అది ఏ సిచ్యువేషన్ అయినా సరే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నిర్మోహమాటంగా నాతో షేర్ చేసుకోవచ్చు అండ్ రీడింగ్ తీసుకోవచ్చు అనమాట. సో ఇందులో ఇబ్బంది ఏమీ లేదండి. మనసులో పెట్టుకొని బాధపడుతూ మీకు చాలా కన్ఫ్యూజన్స్ ఉంటూ, సో మీకు క్లారిటీ లేకపోవడము, అసలు అక్కడ ఏం జరుగుతుంది, మీ రిలేషన్షిప్ కావచ్చు, హెల్త్ కావచ్చు, వెల్త్ కావచ్చు, ఆఫీస్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, అది ఏ సిచ్యువేషన్ అయినా సరే దాని గురించి మీకు తెలియకుండా సో మీ మనసులో చాలా క్వశ్చన్స్ ఉండి వాటికి సమాధానాలు వెతుకుతూ ఉన్నట్లయినా, లేకపోతే మీకు క్లారిటీ కావాలి అనుకున్న ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే మనకి పర్సనల్ రీడింగ్స్లో మీకు క్లారిఫికేషను, క్లారిటీ అనేది వస్తుందండి. సో మీకు ఒక గైడెన్స్, సొల్యూషన్స్ అనేది నేను ఖచ్చితంగా ఇస్తాను. సో మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు అవసరం అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఫ్రీగా అయితే చేయరండి, మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది, పర్సనల్ రీడింగ్ అనేది ఇస్తారు. అండ్ నేను ఈ మధ్య కాలంలో వీడియోస్ పెట్టలేదండి, ఒక 20 డేస్ అయిపోయింది. చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, కాల్స్ కూడా చేస్తున్నారు. సో నాకు కొంచెం ఫ్యామిలీలో కొంచెం బిజీగా ఉండడం, టైం సెట్ కాకపోవడం వల్ల నేను వీడియోస్ అయితే చేయలేదు. ఈ రోజు నుంచి ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ కూడా నేను ఇంకా తీసుకుంటున్నానండి. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ తీసుకుంటున్నాను. కొంతమందికి అర్జెంట్ అన్నోళ్ళు, సో రెగ్యులర్గా మన దగ్గర తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి క్లయింట్స్ కానీ అప్రోచ్ అయితే వాళ్ళకైతే రీడింగ్ ఇస్తున్నాను. బట్ అదే పనిగా మనం ఎప్పుడు చేస్తున్నట్లు పర్సనల్ రీడింగ్స్ అయితే తీసుకోలేకపోయాను. జస్ట్ మన దగ్గర రెగ్యులర్గా తీసుకునే క్లయింట్స్కి మాత్రమే నేను రీడింగ్స్ ఇస్తూ వచ్చాను అనమాట. ఈ రోజు నుంచి ఎవరికైనా సరే రీడింగ్స్ తీసుకుంటాను, పర్సనల్ రీడింగ్స్. ఓకే, ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా, ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. సో మీ వ్యక్తి ప్రజెంట్, మీ వ్యక్తి మీ బాండ్ గురించి, అంటే మీ యొక్క బంధం గురించి చాలా పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ కొన్ని పాజిటివ్ మెమోరీస్ అనేటివి వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. మీతో ఉన్న కొన్ని హ్యాపీ మూమెంట్స్ కానీ, అదే పాజిటివ్ మెమోరీస్ని వీటన్నింటిని కూడా వాళ్ళు వాళ్ళకి గుర్తుకొస్తున్నాయండి. మీతో ఉండడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే ఒక హ్యాపీనెస్, ఒక పీస్, అంటే లైట్ లాగా వాళ్ళకి పీస్ లాగా అనిపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు డిస్టెన్స్లో ఉన్నా కూడా, అంటే ఈ బాండ్ గురించి వాళ్ళు ఏది ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే, మీతో ఏది కూడా ఓపెన్గా చెప్పకపోయినా సరే, వాళ్ళ హార్ట్లో మీ బాండ్ అనేది ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ లాగా వాళ్ళకి ఉందండి. అంటే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మీతో ఒక హ్యాపీ కపుల్ అంటారు కదా, ఒక మంచి హ్యాపీ కపుల్స్ లాగా వాళ్ళు ఇమేజ్ చేసుకుంటున్నారండి మీ బాండ్ గురించి. సో వాళ్ళకైతే చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, స్వీట్ మెమోరీస్ ఉన్నాయి. మీతో ఉన్న హ్యాపీ మూమెంట్స్ని ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తు చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే పీస్గా, ప్రశాంతంగా ఒక లైట్లో వాళ్ళ హార్ట్లో ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఈ సిచ్యువేషన్ని పాస్ చేసి చూస్తున్నారండి. అంటే ఇప్పుడు ఈ బాండ్లో ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలనుకోవడం కానీ, లేకపోతే మీతో మొత్తం ఓపెన్గా చెప్పేసి హ్యాపీగా మీతో ఉండాలి అనుకోవడం కానీ ఇలాంటివి చెయ్యట్లేదు. జస్ట్ పాస్ చేసి ఉన్నారండి. అంటే వాళ్ళు ఏంటంటే యాక్షన్ తీసుకోవడం లేదు, కానీ వాళ్ళకి చాలా చాలా థింకింగ్ అయితే నడుస్తూ ఉందండి. ఈ థింకింగ్ అనేది వాళ్ళ మైండ్లో చాలా ఉంది కాబట్టి మీ బాండ్ని డిఫరెంట్ యాంగిల్లో వాళ్ళు చూస్తున్నారని చెప్పొచ్చు అనమాట. అంటే అన్ని విధాలుగా ఒక positive side, negative side, problems ఏంటి ఇందులో ఏమైనా ప్రతి సిచ్యువేషన్ని కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూస్తున్నారండి. ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తికి పేషెన్స్ అంటే ఓపిక్గా మనసులో ఈ బాండ్ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు, కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా పాస్ ప్లేస్లో ఉన్నారండి. అంటే సైలెంట్గా ఉన్నారనమాట. అంటే వాళ్ళు ఏంటంటే స్లోగా ప్రతి సిచ్యువేషన్ కూడా అబ్జర్వ్ చేస్తున్న మూడ్లో ఉన్నారండి. యాక్షన్ తీసుకొని ఓపెన్ అప్ అయ్యి చెప్పాలి అని అనుకోవట్లేదు. అండ్ ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు కొంచెము అంటే ఈ బాండ్ గురించి వాళ్ళకి సంథింగ్ ఈ బంధం గురించి కూడా వాళ్ళకి చాలా టైర్డ్గా, మెంటల్ అంటే చాలా టైర్డ్గా ఉన్నిందండి. అంటే ఆలోచించడం వల్ల కొంచెం బర్డన్గాను, భయంగాను, లేకపోతే మీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు. దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా ఆలోచించి ఆలోచించి టైర్డ్ అయిపోయి ఇప్పుడు కొంచెము మెంటల్ రెస్ట్లో ఉన్నారని చెప్పొచ్చు. అంటే మైండ్లో అన్నీ కూడా స్టాప్ చేసి ప్రశాంతంగా, ప్రశాంతంగా అని చెప్పలేం కానీ సైలెంట్గా ఏది ఆలోచించకుండా రెస్ట్ మూడ్లో ఉన్నారని చెప్పొచ్చు. అంటే మేబీ మీ మధ్య ఏదైనా జరిగి ఉండొచ్చు అండి. అది మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, మిస్కమ్యూనికేషన్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు. సో మేబీ పాస్ట్లో వీళ్ళైతే హర్ట్ అయ్యారు అనే చెప్తుందండి ఇక్కడ కార్డ్స్. అంటే ఇప్పుడు ఏంటంటే పాస్ట్లో హర్ట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కామ్గా థింక్ చేస్తున్నారండి. సైలెన్స్ని అంటే వాళ్ళు ఏంటంటే సైలెన్స్లో ఆ పాస్ట్ పెయిన్ని హీల్ అవ్వడము. సో ప్రస్తుతానికి ఆలోచించి ఆలోచించి టైర్డ్గా ఉంది, ఇప్పుడు ఈ క్షణంలో ఏమీ ఆలోచించకుండా సైలెంట్గా ఉండాలి, మెంటల్ పీస్ కావాలి అన్న ఆలోచనలో రెస్ట్ మూడ్లో ఉన్నారని కూడా చెప్పొచ్చు అనమాట. అయితే మీ ఎనర్జీ అనేది మీ యొక్క ప్రజెన్స్ కావచ్చు, ఇదంతా కూడా వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీరు ఒక కేరింగ్ పర్సన్ లాగా, ఒక లవింగ్ పర్సన్ లాగా వాళ్ళకి అనిపిస్తుందండి మీ గురించి. అంటే మీ లవ్ అనేది మీ వ్యక్తికి ఒక మదర్లీ కంఫర్ట్ లాగా ఉంటుందండి. మీ ప్రేమ వాల్యూ అనేది తెలుసు ఈ వ్యక్తికి. అయినా సరే మీకు అతను ఓపెన్గా ఆ వ్యక్తి అయితే ఓపెన్గా చెప్పట్లేదు. వాళ్ళకి మీ యొక్క కేరింగ్, మీతో ఉంటే ఆ లవింగ్ ఎనర్జీ కానీ ఒక మదర్లీ కంఫర్ట్ లాగా వాళ్ళు ఫీల్ అవుతారండి. ఈ వ్యక్తి మీకు ఒక డివైన్ ఫిమనైన్ లాగా చూస్తున్నారు. అంటే ఎలా అంటే మిమ్మల్ని డివైన్ ఫిమనైన్ అంటారు కదా, అంటే ఒక దేవతలా అలా వాళ్ళ మనసులో ఆలోచనలు అండి ఇవన్నీ. అలా వాళ్ళకి అనిపిస్తుంది, కానీ అవి ఏవి కూడా ఓపెన్ అవ్వట్లేదండి. మీ కేర్ అనేది వాళ్ళు ఇప్పుడు చాలా మిస్ అవుతున్నారు అని కూడా అనుకుంటున్నారండి. మీరు చూపించే కేర్ కావచ్చు, ప్రేమ కావచ్చు, మీతో ఉన్న కంఫర్ట్ కానీ ఇదంతా కూడా వాళ్ళు ప్రస్తుతానికి మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. ఇవన్నీ కూడా వాళ్ళు మిస్ చేస్తున్నారు, బట్ అవి ఓపెన్ అవ్వట్లేదు. వాళ్ళ మనసులో అయితే మేము చాలా మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉందండి. ఇక్కడ ఏంటంటే అంటే వాళ్ళు బయట కామ్గా కనిపించినా సరే ఇన్సైడ్ అంటే వాళ్ళ మనసులో మాత్రము మీ బాండ్ గురించి డీప్గా రిఫ్లెక్ట్ చేసుకుంటున్నారండి. అంటే వాళ్ళు ఏంటి అంటే ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, సో ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, సో లైఫ్లో మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, లేకుంటే ఈ రిలేషన్షిప్ యొక్క ఫ్యూచర్ని వాళ్ళు అంటే పాజిటివ్గా ఎలా తీసుకెళ్ళాలి, ఇలా చాలా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. సో వీళ్ళ మైండ్లో అయితే కామ్గా ఉన్నారు, కానీ బయట వీళ్ళ మైండ్లో అయితే చాలా చాలా డీప్గా రిఫ్లెక్ట్ అనేది జరుగుతుందండి. అంటే గైడెన్స్, క్లారిటీ కోసం వాళ్ళు సోల్ లెవెల్లో థింకింగ్ అనేది జరుగుతూ ఉందండి. వాళ్ళకే నిజం చెప్పాలి అంటే మీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, వాళ్ళకైతే అర్థం అవ్వట్లేదండి. మిమ్మల్ని వదిలేయాలని లేదు, అలా అని మిమ్మల్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఏంటి అసలు ఈ రిలేషన్షిప్లో ఈ రిలేషన్షిప్ని ఎలా నేను ఫ్యూచర్లో పాజిటివ్గా ముందుకు తీసుకెళ్ళగలను, ఇలా చాలా చాలా క్లారిటీస్ కోసము చాలా సోల్ లెవెల్లో ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఏంటి అంటే వీళ్ళ మైండ్లో ఏవైతే ఓల్డ్ థింకింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసేసి న్యూ అండర్స్టాండింగ్ అనేది వీళ్ళు స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారండి. అంటే మీ బాండ్లో ఇంతకుముందు ఉన్న ఓల్డ్ పెయిన్స్ ఏవైతే ఉన్నాయో, మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, మిస్కమ్యూనికేషన్స్ కావచ్చు, సంథింగ్ ఏవైనా ఉండొచ్చండి. ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని, ఆ ఓల్డ్ పెయిన్స్ని అన్నింటినీ కూడా వదిలేసి కొత్తగా క్లారిటీతో మళ్ళీ మీ రిలేషన్షిప్ని స్టార్ట్ చెయ్యాలి అనే ఇంటెన్షన్ అయితే వాళ్ళకి 100% ఉందండి. మీరు అనుకోవచ్చు బయటకు వీళ్ళైతే చాలా కామ్గా అలా ఉన్నారు, బట్ వీళ్ళ మనసులో అయితే చాలా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి మీ రిలేషన్షిప్ గురించి. ఖచ్చితంగా వీళ్ళైతే మిమ్మల్ని వదిలిపెట్టరు, వదిలిపెట్టలేరు అనమాట. సో వాళ్ళకి తెలుసండి, మీరుంటే వాళ్ళకి లైఫ్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి. సో ఈ బాండ్ గురించి వాళ్ళు చాలా చాలా విధాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇన్ని ఆలోచనలు ఉండడం వల్ల వీళ్ళకేంటి అంటే ఇటు అంటే వీళ్ళకి ఏంటంటే ఈ మిస్అండర్స్టాండింగ్స్, ఈ హర్ట్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో పాస్ట్లో వాటిని అన్నిటిని కూడా వదిలేయాలి అనుకుంటున్నారు, బట్ వదిలేయలేకపోతున్నారండి. ఇప్పటికి కూడా వాళ్ళు ఏంటి అంటే ఆ పెయిన్ని ఇప్పటికి కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నారండి. సో ఈ పెయిన్ ఇప్పటికే ఫేస్ చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు ఆ కన్ఫ్యూజన్స్, ఆ పెయిన్ నుంచి రిలీజ్ అయిపోయి తర్వాత కొత్తగా మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేస్తారండి. సో వీళ్ళు ఈ పాస్ట్ పెయిన్ అయితే వదిలేసిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళు మళ్ళీ మీతో హ్యాపీగా ఉంటారు, న్యూ బిగినింగ్స్ అయితే జరుగుతాయండి. సో ఆ ఓల్డ్ పెయిన్స్ని అయితే రిలీజ్ చేసే ఛాన్స్ కూడా ఉంది, కొంచెం టైం పడుతుంది, బట్ ఖచ్చితంగా వీళ్ళైతే ఆ ఓల్డ్ పెయిన్స్, మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్ మొత్తం కూడా వదిలేసి మళ్ళీ మీతో కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేస్తారండి. మళ్ళీ మీరు పాస్ట్లో కానీ హ్యాపీగా ఉండి ఉంటే అలానే మళ్ళీ హ్యాపీగా ఉండే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయండి. అయితే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఈ రిలేషన్షిప్ని రీబిల్డ్ చేయాలి, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్స్ ఉండాలి, ఏవైనా సరే ఇద్దరు మాట్లాడుకొని డెసిషన్ తీసుకోవాలి, ఇలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి. మీతో మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఈ రిలేషన్షిప్ని ఒక కొత్త ఫౌండేషన్ లాగా క్రియేట్ చేయాలని వాళ్ళకి ఉంది. కాకపోతే అది మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి, మీ దగ్గర ఓపెన్ అవ్వడానికి కొంచెం టైం పట్టేలాగా ఉందండి. కానీ స్లోగా అయినా సరే వీళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, అన్నీ కూడా వాళ్ళు ఓపెన్గా మీతో షేర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయండి. సో వాళ్ళ మనసులో ఎనర్జీ అనేది మీ పైన చాలా ప్యాషనెట్గా ఉంది, అట్రాక్షన్గా ఉంది. సో ఇన్ని ఉన్నా సరే వాళ్ళు ఇప్పుడు ఏంటంటే కామ్గా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నట్లు కనిపిస్తున్నారు అంతే. సో వీళ్ళైతే మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలని, సడన్గా యాక్షన్ అండ్ క్లారిటీ అనేది వాళ్ళు తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఒక్కసారి క్లారిటీ వస్తే మాత్రం వాళ్ళు ఫాస్ట్గా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారండి. సో ఇక్కడ ఏంటి అంటే ఈ రీడింగ్ ప్రకారం అయితే మీ వ్యక్తి మీ బాండ్ని చాలా వాల్యూ చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం సైలెంట్గా ఉన్నా సరే ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది. పాస్ట్లో హర్ట్ని వదిలేసి మళ్ళీ న్యూ బిగినింగ్స్కి వాళ్ళు రెడీ అవుతున్నారని చెప్పొచ్చండి. మీ కామ్నెస్ అండ్ మీ సెల్ఫ్ లవ్ అనేది మెయింటైన్ చేయండి. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి క్లారిటీతో ఎంటర్ అవుతారు అనేసి ఇక్కడ మనకు కార్డ్స్ చెప్తున్నాయండి. సో ఫైనల్గా యూనివర్స్ సపోర్ట్ అయితే మీకు ఉందండి. యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే పేషెన్స్ మీరు వెయిట్ చేయండి. మీరు కోరుకున్న లవ్ క్లారిటీతో జెన్యున్ లవ్తో మళ్ళీ మీ బంధం అనేది రీయూనియన్ ఉంది. సో ఫ్యూచర్లో ముందుకు వెళుతుందని చెప్తున్నాయండి. మీరు ఈ రిలేషన్షిప్లో కొంచెం పీస్ రావడానికి యూనివర్స్కి మీ యొక్క పెయిన్ని సరెండర్ చేసి పాజిటివ్తో ఉండండి. మీ వ్యక్తి అయితే మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారు అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ప్రజెంట్ వాళ్ళు కొంచెం సైలెంట్గా ఉన్నా సరే వీళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా ఉంటారు. సో సిచ్యువేషన్ ఏదైనా కావచ్చండి. ఇప్పుడైతే ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతూ ఉన్నాయి మీ వ్యక్తిలో. సో ఈ ఓల్డ్ పెయిన్స్ని అయితే వదిలేసి మళ్ళీ న్యూ స్టార్ట్ అనేది మీతో స్టార్ట్ చేస్తారు. మీరు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. So universe support, universe blessings అయితే మీకు ఉన్నాయండి. సో మీరైతే మీ సెల్ఫ్ కేర్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని అయితే కోల్పోవద్దు అండ్ పాజిటివ్గా ఉండండి. మీరు కోరుకున్న రిలేషన్షిప్ అయితే మీకు యూనివర్స్ మీ దగ్గరికి తీసుకువస్తారు. కొంచెం టైం పడుతుందండి. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. మీ సిచ్యువేషన్కి మీకు కనెక్ట్ అయితేనే తీసుకోండి. సో పర్సనల్ రీడింగ్స్కి contact number అయితే ఉంది కదండి. అవసరం అనుకున్న వాళ్ళు మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలం అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తానండి. మీకు ఖచ్చితంగా రీడింగ్ కావాలి, రీడింగ్ అవసరం అని అనుకుంటేనే కాంటాక్ట్ అవ్వండి. లేదంటే అన్నీ చెప్పి అడిగి తర్వాత రీడింగ్ తీసుకోకుండా ఉండడం ఇలా కొంచెం టైం వేస్ట్ కదా, మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్ అనమాట. సో ఇదండి ఇవాళ మన జనరల్ రీడింగ్. నేను ఇంక మీద రోజు వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మీరు కూడా వీడియోస్ చూసి లైక్ చేయండి, ఎనర్జీస్ ఎక్స్చేంజ్ చేయండి. సో బాబా దయ, యూనివర్స్ సపోర్ట్ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.